అందరికీ నమస్కారం. రాష్ట్రంలో పనిచేస్తున్న పోలీస్ సోదరులకు అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి. కడప జిల్లాలో ఉన్న పోలీసులకు అందరికీ కూడా ఒక ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరవ తారీఖు ఏదైతే పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని ఎన్నికల కమిషన్ మీకు సదుపాయం కల్పించిందో, ఆ సదుపాయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను ఏకపక్షంగా వాళ్ళ అవసరాలకు, వాళ్ళ పార్టీకి, ప్రతిపక్షాల మీద దాడులకు ఉపయోగించి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి మీకు అందరికీ కూడా మానసిక క్షోభ గురి చేసిన ఈ ప్రభుత్వాన్ని మీరు ఇంటికి పంపించాల్సిందిగా ప్రతి పోలీస్ సోదరుడికి విజ్ఞప్తి చేస్తూ, ఆరవ తేదీ కడప జిల్లాలో ఉన్న పోలీస్ సోదరులందరూ ఎవరైతే ఎన్నికల విధుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పోస్టల్ సదుపాయాన్ని, పో- పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని వినియోగించుకొని కడప నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి మాధవి గారికి, ఎంపీగా భూపేష్ రెడ్డి గారికి, జిల్లాలో ఉన్న మిగిలిన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ Srinivasa Reddy, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు.